హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత మా ఆయన బ్యాక్ టు తిండి పోటీ అనమాట. నాన్ వెజ్ అయితే కాదు, పన్నీర్ బిర్యానీ తిండి పోటీ. కానీ పన్నీర్ బిర్యానీ 1 kg తినాలన్నమాట. చాలా రోజుల తర్వాత బావ తిండి పోటీలో పాల్గొనడం ఎట్లా అనిపిస్తా ఉంది?
1 kg అనగానే పానం జల్లు అంటుంది, కానీ ఆకలి మంటతో ఉన్నా కాబట్టి తినబుద్ధి అవుతుంది. చాలా రోజులు కాబట్టి ఈ తిండి పోటీలు తిన్నప్పుడు అంటే ఆస్వాదించాం, టక్క టక్క తింటాం అన్నట్టు. అట్లా తినడం వల్ల కొంచెం ఇబ్బంది ఇబ్బంది రానే అనిపిస్తుంది. ఈ రోజు అయితే టకటకా తినాలనుకుంటున్నాను. నేనే 1 kg గెలవాలనే ఆతృత అయితే ఉన్నది, కానీ 1 kg నేను ఎప్పుడు తినలేదు. 1 kgలో ఎప్పుడు పోటీ పెట్టినా నువ్వే గెలిచినావు కదా.
అయితే తక్కువ క్వాంటిటీ అయినా కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయినా బాగా ఫాస్ట్ ఫాస్ట్గా తిని నాకన్నా ముందు తిని గెలుస్తూ ఉంటాడు. కానీ ఒకటేసారి 1 kg biryani, chicken biryani ఇదివరకు పెట్టినప్పుడు అయితే నేనే గెలిచిన. అంటే ఎక్కువ క్వాంటిటీ అయినా తినగలుగుతాం కదా, అట్లా నేను గెలిచిన అనమాట. మరి చూద్దాము ఈసారి 1 kg biryani అందుకే పెట్టడం జరిగింది. అందులో బాగా ఆరోగ్యం దృష్ట్యా పన్నీర్ బిర్యానీ పెట్టినాం అన్నట్టు, చికెన్లు మటన్లు కాకుండా. ఇప్పుడైతే ఆరోగ్యం అంతా సెట్ అయిపోయింది బావకి. మరి చూద్దాము ఈ తిండి పోటీలో ఎవరు గెలుస్తారు ఏందనేది. వేరే ఎక్కువ ఏ తిండి పెట్టుకోలేదు, ఓన్లీ సాఫ్ట్గా మా ఆయనకు పడేటట్టుగా మంచిగా బాగా స్పైసీ లేకుండా, ప్లస్ ఎటువంటి ఏం లేవు, అరటి పండు కానీ కూల్ డ్రింక్.
ఏం లేవు కానీ అట్లాంటి ఏం లేకుండా, ఎందుకంటే కడుపు బాగుబ్బకుండా ఇక వేరే వేరే ఏం పెట్టకుండా ఇదే పెట్టినాం అనమాట పన్నీర్ బిర్యానీ. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు జ్వరాలు వస్తున్నాయి, వర్షాలు కొడుతున్నాయి కాబట్టి దోమలు ఇంట్లో బాగా అవుతున్నాయి. ఖచ్చితంగా ఆల్ అవుట్లు మెయింటైన్ చేయండి. ఇంకా దోమలు రాకుండా ఉండడానికి ఏమైనా ఉంటే చేయండి, మాకైతే ఏం తెలియదు. అట్లా ఆల్ అవుట్లు మేమైతే ఆల్ అవుట్లు పెడతాం, మస్కిటో కాయిల్స్ అయితే పెట్టాం, ఆల్ అవుట్స్ ఎక్కువ పెడుతూ ఉంటాం అనమాట. అవి మెయింటైన్ చేయండి. దోమల వల్ల ఎక్కువ దోమలు కుడితేనే నాకు జ్వరం వచ్చిందని నాకు అనిపించింది అనమాట. ఒక 5-6 రోజులు బాగా సిక్ అయిపోయినా ఘోరంగా, రోజు ఫీవర్ వచ్చుడు అన్నట్టు. ఎన్ని టాబ్లెట్ 650 డోలో 650 వేసుకున్నా, అంటే ఆర్ఎంపీ దగ్గరనే సంప్రదించిన డోలో 650 వాడేది. అట్లా కొంచెం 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 తగ్గింది, ఇప్పుడు మొత్తం క్లియర్ అయిపోయింది, అంత ఏం లేదు.
అయితే చిన్నగా ఏదైనా గాయం అయితేనే హాస్పిటల్కి పోవాలి అనే టైప్ నేనైతే. మా ఆయన మాత్రం ఎంత పెద్దదైనా హాస్పిటల్కి పోవాలని అయితే చూడడు. అస్సలు హాస్పిటల్కి పోవడం అనేది ఇష్టం ఉండదు. ఎందుకంటే ఒకసారి పోయి ఆ మందులు వాడడానికి ఇంకోసారి రమ్మనుడు, అట్లా 2-3 సార్లు విజిట్ చేయాల్సి వస్తుంది, టైం వేస్ట్.
ఎందుకంటే నాకు అనిపిస్తుంది హాస్పిటల్ పోతేనే అబ్బా సరైన సమయానికి వచ్చేది సార్, మా కరెంటు బిల్లు మీరే కట్టాలి అన్నట్టుగా, మాకు స్టాఫ్కి ఖర్చు అంతా మీరే వేయాలన్నట్టుగా మొత్తం అన్ని ఆ టెస్టులు ఈ టెస్టులు ఈ టెస్టులు ఆ టెస్టులు అన్ని వేపిస్తారు అన్నట్టు. అట్లా లాస్ట్కి అలా అన్ని చూస్తారు, అన్ని సార్ ఎట్లున్నాయి సార్ అంటే అన్ని మంచిగానే ఉన్నాయి, ఇక జ్వరం టాబ్లెట్ వాడిపో అంటారు అంతే.
లాస్ట్గా ఉండదు ఆ బ్లడ్ టెస్ట్లలో. అట్లా బిల్లు బాగా పెరుగుతుంది, 2-3 సార్లు తిరుగుడు అంటే మా ఆయనకు కొంచెం ఇబ్బంది. మరి ఈ 1 kg తిండిపోటీ మొత్తం అయిపోయే వరకు కంప్లీట్గా తినాలి. ఎవరు తింటారు ఏందనేది చూద్దాం. రెడీయా బావా?
ఇక రెడీ అంటే రెడీయే, కొంచెం జల్ జల్ వంటుంది రెడీ. కాకపోతే తినగలుగుతా ఖచ్చితంగా 1 kg నేను కూడా తినగలుగుతా అనుకుంటానా, ఎందుకంటే హాఫ్ కేజీ వరకు అయితే సింపుల్గా తిన్నా. ఈ 1 kg చూడడానికే ఇంత పెద్దగా అసలు ఇది.
సింపుల్గా ఫాస్ట్ ఫాస్ట్. అవును,
ఇక రెడీ. పన్నీర్ ముక్కలు ఎక్కడనే దాన్నే చూసుకోవాలి, ఇప్పుడు ముట్టుకోదు అసలు, ఎప్పుడు అన్నం ముట్టుకున్నా ఇదే కథ అసలు వద్దు ఆగు. ఇక
స్టాప్ చేద్దాం.
కొంచెం టెన్షన్ పెరుగుతుంది.
అదే సాఫ్ అయితే అద్దు,
ఎప్పటికి సాఫ్ అయిద్దాం సాఫ్ అయిద్దాం అంటారా, కాకపోతే కొంచెం టెక్నికల్ ఇష్యూ ఉంటుంది. ఎందుకంటే గాలి వచ్చేది అటు కొట్టుకుపోతాను ఇటు కొట్టుకుపోతాను, డబ్బులు మేము కనబడతాము కనబడము అని సాఫ్ వేసుకుంటలేము.
టెన్షన్ టెన్షన్ అవుతుంది అన్నట్టు, అందుకని సాఫ్ వేస్తలేము.
లేకపోతే సాఫ్ వేసేటోళ్ళం.
అది
పెట్టుకుందామా? రెడీయా?
రెడీ.
పనిష్మెంట్
ఇప్పుడు పనిష్మెంట్ అయితే అద్దు, ఇక ఈ తిండి అద్దు సపరేట్ నేను పక్క అడుగు కూర్చుని తింటా. ఈ పనిష్మెంట్ అద్దు, ఎందుకంటే ఈ 1 kg పెట్టినప్పుడు ఒకసారి నేను టెస్ట్ చేసుకుంటాను.
టెస్ట్.
ఇక పనిష్మెంట్ గినిష్మెంట్ అంటే సపరేట్ కూర్చుంటా, ఇక అద్దు పక్క మీద తినన్నా.
ఓకే ఓకే, పనిష్మెంట్లు ఏం లేదు. మరి ఇప్పుడు ఈ
గెలిస్తే మళ్ళీ నువ్వు గెలిస్తే నీ తిండి పొట్టి నీది, అంటే నువ్వు నీకు ఇష్టమైనది
నాకు ఇష్టమైనది ఏదైనా తినచ్చు, తర్వాత నీకు ఇష్టమైనది నువ్వు పెట్టచ్చు అన్నట్టు.
అది. నెక్స్ట్ టైం పనిష్మెంట్ పెట్టుకుందాం. అసలు పనిష్మెంట్ పెట్టాలి కానీ ఇక నేను కొంచెం ఆగు చెప్తా.
అయితే బాగా 500 గ్రాములు పెట్టిన ప్రతిసారి తక్కువ కదా, పెద్ద పెద్ద బుక్కలు పెట్టి తింటాను. ఇప్పుడు కేజీ పెట్టినా మరి తింటాడో తినడో చూద్దాము. రెడీ, 1 2 స్టార్ట్.
1 2 3 స్టార్ట్.
ఆహా, పన్నీర్ ముక్కలు చూస్తేనే కొంచెం సంబరం అనిపిస్తుంది.
స్పైసీ బాగా అయితేనే నాకు ఏడుపు వస్తుంది.
బాగుంది, టేస్ట్ బాగుంది. మా ఆయనకు నేను చేయలే కదా, కళ్ళు మూసుకొని తింటాడు ఇప్పుడు.
మంచిగా ఉంటుంది. ఇంత తిండి కదా, ఎప్పటి తిని తిని మంచిగా అనిపించేది. బయట ఒకసారి తిన్నా కానీ కమ్మగా అనిపిస్తుంది. పన్నీర్ ముక్కలు తక్కువ వచ్చినాయి అనుకున్నా, బాగానే వచ్చినాయి.
ముద్ద ముద్దకి పన్నీర్ ముక్క పెట్టుకొని తినాలని ఆశ, కానీ అన్ని ముక్కలు రావు కదా బావ. నాకేమో స్పైస్ ఇష్టం, మా ఆయనకు స్పైస్ ఇష్టం ఉండదు కాబట్టి నార్మల్ స్పైస్ తీసుకొస్తాడు. ఈ మొత్తం తెల్లన్నంకి ఏం పెట్టుకొని తినాలి బావ?
స్పైసీ ఉంటే నాకు నచ్చది.
కేజీకి ఎంత రేటు ఉన్నది బావ పన్నీర్ బిర్యానీకి?
220.
బావ మధ్యలో ఆగుతూ ఓడిపోయినట్టే, నేను తినలేను అని అంటే ఓడిపోయినట్టే ఇక.
లేదు లేదు, నేను అననే అన్నా. నీ 1 kg కూడా ఈజీగా తింటా అనిపిస్తాను నాకు.
ఖచ్చితంగా నేనే గెలుస్తా. ఇది వరకు 1 kg chicken బిర్యానీనా గెలిచిన రికార్డు నాదే ఉంది మన ఛానల్లో. ఇప్పుడు పన్నీర్ బిర్యానీ 1 kgలో కూడా నాదే ఉండాలి రికార్డు, నేనే గెలుస్తా.
ఇంకా అదే మొన్న వార్తలకు ఇచ్చిల్లు కదేనా, నువ్వే వెళ్తాను అని
నీకన్నా ముందు తినుడు కాదు, మొత్తం ఒక మెతుకు కూడా మిగలకుండా పూర్తిగా తినుడు పోటీ కదా. ఏంది వార్తలలోకి ఇచ్చారా? ఏమని ఇచ్చారు బావ?
పలాని వర్షిని గెలుతుందని.
ఫలానా వర్షన్, మేకం వర్షన్ అంటలేరా?
కిలో బిర్యానీ ఎవరు ట్రై చేయకండి, కడుపులో తర్వాత హామామవుతాం. ఇగో
మెల్లమెల్లగా తినొచ్చు, కిలో తినొచ్చు, మంచిగా ఉంది.
దీనిలాంటి వాళ్ళే తింటారు.
కిలో తినొచ్చు బావా, తినగలుగుతాము.
బరాబరే పట్టు
తిను బావా,
తింటానా? కిలోలు కిలోల బియ్యం సంచులు తెస్తాడే, గందుకనే కొడతానే ఇంట్లో. అబ్బో
బుత్తంతా తిని తినకద్దు, మళ్ళీ పెట్టించుకుని పెట్టించుకోడు అసలు. అయినా తిండిపోతే అయితే తింటావు కదా బావా. 500 పెట్టినప్పుడు, అరకిలో పెట్టినప్పుడు మొత్తం ఇట్లా పెట్టుడా.
కడుపు పడబడ్డది.
నాకన్నా ముందు తినాలని ఏం లేదు, నువ్వు కేజీ కంప్లీట్ చేస్తే అయిపోయి విన్నింగ్.
కేజీ కంప్లీట్ నువ్వైతే చేయి చూస్తా, నేను చేస్తా బాగా.
నేను చేస్తా.
నాకన్నా పక్కనే ఉంటావుగా, అదే కట్టె పుల్లల కింద అంత ఉంటావు, అసలు నువ్వు ఎట్లా తింటాను నాకు అర్థం కాదు.
నువ్వు రెండు బజ్జీలు తిని నీళ్ళు తాగుతావు, నేను ప్రతిరోజు ఖచ్చితంగా అన్నం తింటా. పన్నీర్ ముక్కలు చేస్తాను
ఏ ముక్క చూసినా ఒక వస్తుంది ఇక. బస్ చూస్తే అప్పుడు చూస్తేనేమో అబ్బా నాకు కొంచెం ఎక్కువ పెడితే మంచిగా, పోటీ మొదలయ్యే కన్నా ముందు కొంచెం ఎక్కువ ఉంటే బాగుండు అనిపిస్తుంది. ఇంకా పోటీ ప్రారంభమైనాక కాసేపటికి ఇక వాళ్ళ వశపడదు, ఇక వాళ్ళ కాదు. అబ్బా ముందరికి వెళ్ళిపోయింది ఆల్రెడీ. కడుపు నొస్తుంది, ఓడిపోయినా ఒప్పుకో, ఇద్దరం గెలిచినట్టే పను.
అస్సలు తిను, నేను తింటా, నేను తింటా, నేను ఓడిపోయినా ఒప్పుకోను,
ఏమైతుంది అద్దా వదిలేద్దాం పటు.
తింటా. ఉల్లిగడ్డ
నువ్వు ఒక బిత్తం దానికోసం చూస్తాను, బిత్తంతనే ఉండదు అనుకుంటాను. అది 20 బుక్కలు అవుతుంది ఇప్పుడు. అదుతి
20 బుక్కలు కానీ 10 బుక్కలు కానీ నేను 1 kg తినగలుగుతా, తింటా. ఇంకా పన్నీర్ ముక్కలు ఇంకా తినాలని ఉన్నది కానీ సరిపోతలేదు. దీనికి అసలు పన్నీర్ కాదు కదా, గ్రేవీ కూడా లేదు. ఇగో దీనికి వచ్చిన సూప్ కూడా అయిపోయింది. అంటే వాళ్ళు 2-3 ప్యాకెట్లు ఎక్కువ గ్రేవీ ఇస్తారు కానీ మేము పోసుకున్నది అయితే అయిపోయింది. లాస్ట్ పెరుగా పోసుకుంటున్నా.
ఎప్పుడు ఇట్లా వద్దు, ఇక ఈ కిలోలు కిలోలు పెట్టుడద్దు, ఇట్లా వద్దు. అరకిలో నేను పెట్టిందే బరబరి. ఒక మనిషి అరకిలో కన్నా ఎక్కువ తిండి కొంచెం మంచిది కాదనిపిస్తుంది నాకే.
మళ్ళీ మళ్ళీ తినొచ్చు, ఆకలి ఉన్న వాళ్ళు తింటారు. నాకు ఇప్పుడు బాగా ఆకలి అయింది, తింటానా.
నాకు కూడా బాగానే ఆకలి అయింది, బాగానే ఆకలి అయ్యి కిలో ఒప్పుకున్నా కానీ అసలు వశపడది. ఇంత పెట్టద్దు, ఇంత పెట్టద్దు, ఇంత కిలకిల పెడితే ఆరోగ్యానికి మంచిది కాదు. దమన ఏదైనా ప్రాబ్లం అయితే దమన కడుపు వస్తుంది అంత.
అన్నం ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరైనా తినగలుగుతారు. నీకు స్నాక్స్ పెడితే ఇప్పుడు నువ్వు తింటావు కావచ్చు.
స్నాక్స్
నంచుకోవడానికి అప్పడాలు బజ్జీలు.
దీనిలో ఏది పెట్టినా నేను తినలేను అసలు. కడుపు ఉబ్బింది కదా మరి, నువ్వు ఎట్లా తింటాను అసలు, నీకు ఎంత కుబ్బుతుంది నీకు కడుపు?
నాది కూడా వాస్తవానికి ఏ పాటి మిగిలలే, నేను కూడా బాగా ట్రై చేసిన, ఒక పావు కిలో అర్ధ పావు అంత మిగిలింది అంతే, కొంచెం మిగిలింది. అది
అట్లానే ఊకుంటే అయిపోతుంది అనుకుంటాను బావా. ఇప్పుడు నేను ఖచ్చితంగా జోకుతా దాన్ని, ఎంత ఉన్నది ఏందనేది. నేను నీట్గా తింటేనే మొన్న పన్నీర్ బిర్యానీలో ఇన్ని మెతుకులు, ఎందుకు ఒక చిన్న పిల్లలు తినచ్చు, అన్ని మెతుకులు అన్ని ఇవన్నీ ఇట్లా వేస్ట్ చేస్తారా అని అన్నావు కదా బావ నువ్వు. ఇప్పుడు ఎంత నువ్వెంత తిన్నావు, నువ్వెంత తిన్నావు ఎంత మిగిల్చినావు అనేది వేస్ట్ చేస్తావు అంటలేం.
నేను వేసే
కానీ
దగ్గర పెట్టి మూత పెట్టు, రాత్రికి నేనే తింటా. ఇది ఎంత ఏమనకు ఇక అంతే అయిపోయింది పో.
ఏమన్నా అది జోక్తా బాబా, నువ్వు ఓడిపోయిన వాళ్ళు చిరాకంటాను
ఓడిపోయినది ఏమన్నా టైపులు మాట్లాడు. దోశ గదే అనిపించుకుందామనే కదా కదంతా.
కాదు. 1 kg
మరి నేను పెట్టుకున్నా 1 kg
నేను వచ్చినా
పనీర్ బిర్యానీ అన్న వల్ల సంబరపడితే లాస్ట్ కేసు తుస్సు చేసిన. ఏ చురుసురు అనకే నాకు దగ్గర చిరాకత్తాంది.
ఇప్పుడు తినలేకపోయినందుకు అన్నట్టు ఇక ఏమన్నా అంటే మెల్లగా మాట్లాడుతూ పిలవద్దని అనుడు.
ఇది ఏ పాటి బిత్తంత అర్ధపావు కూడా కాదు ఇది. ఇగో అర్ధపావు చెటాకు అవుతుంది, అర్ధపావు అవుతుంది.
నువ్వు ఇచ్చుకుంటావా? నువ్వు ఇచ్చుకుంటావా? మనం పోటీ అనుకున్నాక నేను మిగులుస్తాను, నువ్వు ఇచ్చుకుంటావా అట్లనే?
అట్లనే కాదు. గీ కిలో పెట్టుడు, గీ కిలోలు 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 తిండి. నేను చిన్నప్పుడు అంతే, నేను మా అవ్వయ్యకి మోసం చేయలేదు ఇంతగానం తిని.
అంటే నేను మోసం చేసిందా?
మొత్తం వాళ్ళ తిన్నంత తిని కథం అంత ఆగం చేసినట్టున్నావు.
మా అవ్వయ్య తింటలేదురా దేవుడో అని హాస్పిటల్లో పొంటి మంత్రాల పొంటి పోయి తిరిగేది.
ఇంకా ఇంకా గింత గింత తిండి, ఇంకా గింత తిండి తింటా అంటే ఇంకా తింటలేదు అయ్యా అట.
అప్పుడు తినకపోయేది మరి వాళ్ళది అరిగిపోతుంది అని ఇప్పుడు నీది అరిగిపోవాలని తింటానా. ఫినిష్, మొత్తం తినేసిన.
ఫినిష్.
ఇంకా సూప్ అయిపోయింది, పెరుగు అయిపోయింది, ఒక్క మెతుకు కూడా మిగిల్చలేదు. ఇప్పుడు మా ఆయన ఎంత తినగలిగిండు ఎంత ఉంచిండు అనేది ఇప్పుడు నేను జోక్తా.
జోకడేం అవసరం లేదు.
జోకుడే ఉంటుంది బాబా. కాదు బాబా, ఎన్ని గ్రాములు తినగలిగినావు అనేది
ఇక ఒక్కసారి గెలిచిన వల్ల నీకు ఏమనిపిస్తుంది? బాగా టార్చర్ చేస్తావు,
ఒక్కసారి గెలిచిండు బాబా. లేదు అది నీ మీద, నీ మీద అస్సలు.
బాగా టార్చర్ చేస్తావు. మొన్నసారి గెలిచి ఆ పెయింట్ వేయించింది.
ఇప్పుడు కూడా పనిష్మెంట్ ఇద్దాం అనుకున్నా కానీ పాపం జ్వరం వచ్చింది కదా, ఇక తిండి పట్టుకే అంటే వద్దు అన్నట్టు, అంటే నేను కూడా వద్దనే అనుకున్నా, బాగా తగ్గింది అందుకనే ఇట్లా పెట్టుకున్నాము.
జ్వరం తగ్గింది, జ్వరం ఇప్పుడు ఏం లేదు, తగ్గింది, బాగా తగ్గింది. కానీ
అది కూడా పన్నీర్ కదా, పన్నీర్ అయితే ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు చూద్దాం బాబు, చూద్దాము ఓకేనా?
ఎందుకు
ఇస్తలేడు, ప్లేట్ ఇస్తలేడు, ఎందుకు అంటాడు.
ఎందుకు ఉన్నది ఇక కొంచెం పావు కిలో అవుతుంది అంతే, పావు కిలో అయితే అవుతుంది ఇక. అసలు జోక్ జోక్ రాదు, ఏమైతే నేను భయపడుతున్నా ఇట్లాంటి వాటికి భయపడితే నేను గిట్లా. అయ్యో ఇదేంద్రు లొల్లు,
అది కూడా నీ పార్టీ ఏంది, అది పని చేస్తలేదు.
ఇప్పుడు పని చేస్తుంది. అరే స్విచ్ పని చేస్తలేదు జరా జీరో. ఇప్పుడు చూడు, భయపడతానే గిట్లాంటి వాటికి భయపడతానే నేను.
నిజంగానే బాబు, మరి ఉత్తగా అయితే అరకిలో అయితే ఖచ్చితంగా తింటావు కదా, అరకిలో కాదు మన నా మీద ఒకసారి కొంచెం ఎక్కువనే అన్నం వేసుకున్నాం అప్పుడెప్పుడు చికెన్ ఏదో ఉన్నప్పుడు.
అది ఈజీగా తినచ్చు, అసలు కొంచెం ఎక్కువైతే అసలు వల్ల కాదు. నేను తినేంత వరకే తింటా, తినేంత వరకే టక్కరగా తింటా, ఇక దాన్ని మించి నాతో అస్సలు కాదు. అసలు కడుపు దమ్మున ప్రాబ్లం అయితే భయం అవుతుంది నాకంటే.
అసలు
నీకేం కాదు, నీకేం కాదు, మంచిగా కడుపు అది ఎట్లా ఎట్లా అది అదేం కడుపు కానీ
గిన్నె గిన్నె
200 గ్రాములు చూసామా, పావు కిలో కూడా లేదు, 200 గ్రాములు ఉన్నది.
200 గ్రాములు, 200 గ్రాములు, 800 గ్రాములు తిన్నా, 800 గ్రాములు తిన్నావు.
అంటే సుమారు నేను 800 గ్రాములు తిన్నా.
నేను మాత్రం 1 kg తిన్నా సక్సెస్ఫుల్గా. చికెన్ బిర్యానీలో నేనే విన్నర్, పన్నీర్ బిర్యానీలో కేజీలో కూడా నేనే విన్నర్.
ఇదండి, ఇంతనండి వీడియో. ఇక ఇది ఎక్కువ చెప్తూ ఉంటుంది
మళ్ళీ మళ్ళీ చెప్పి లెంత్ చేస్తానని చెప్తాను ఇక సరదాగా.
చెప్పండి.
ఇట్లా సరదా సరదాగా తిండి పొట్ట పెట్టుకుంటా ఉన్నాము. మొత్తానికి నేనే విన్ అయినా, మా ఆయన మీద విన్ అయినందుకు నాకు మస్తు సంతోషం ఉంది. కాకపోతే పనిష్మెంట్ ఉంటే బాగుండు, ఎందుకంటే పెద్ద లిస్ట్ రాసి పెట్టుకున్నా కదా, అందులో ఒకటే చేయగలిగిన, ఇంకా బొచ్చడు ఉన్నాయి. అది
నెక్స్ట్ టైం నుండి తప్పకుండా పనిష్మెంట్ వస్తుంది ఇక ఖచ్చితంగా. నువ్వు నేను చూద్దాం, నువ్వే తిండి పొట్టి పెడతావు చూస్తా, అప్పుడు చెప్తాను ఈ సంగతి. ఇక ఇదంతా కాదు, ఇక చెప్తా పనిష్మెంట్ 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 అంటే ఎట్టుంటో చూడు ఇక.
సరే నెక్స్ట్ చూసుకుందాం ఇక. సయ్యా అంటే సై అంతే. నేనైతే తినగలిగినా మస్తు సంతోషంగా హ్యాపీగా ఉన్నది, నవ్వుకుంటూ సెండ్ ఆఫ్ చెప్తాను. చివరి వరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.